నమస్తే, TV999 NEWSకి స్వాగతం. నా పేరు యశ్వంత్. కుప్పం మండలం చెక్కునత్తం పంచాయతీ అడవి ములకలపల్లి గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా తెలుగు యువత ఆధ్వర్యంలో గొప్ప ముగ్గుల పోటీ నిర్వహించినట్లు రాష్ట్ర తెలుగు యువత కార్యనిర్వహణ కార్యదర్శి చెక్కునత్తం మణి తెలిపారు. ఈ సందర్భంగా పోటీలో ఉత్తమ ప్రతిభను కనబరిచిన వారికి మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సత్యేంద్ర శేఖర్ చేతుల మీదుగా బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ అధ్యక్షులు మునిరత్నం తదితరులు పాల్గొన్నారు.
భాగస్వాములైన ప్రతి ఒక్కరికి మా గ్రామస్తుల తరపున మరొకసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇప్పుడు బహుమతుల్ని ఎవరు ఎంపిక చేసినటువంటి విధానాన్ని మీకు తెలియజేశారు అన్నగారు. ఇప్పుడు మొదటి బహుమతిగా చైత్ర, ఈ మొగ్గకు సంబంధించినటువంటి మొదటి బహుమతి చైత్ర. క్లాస్ కొట్టండి అందరూ గట్టిగా క్లాస్. గట్టిగా క్లాస్ కొట్టండి. మొదటి బహుమతి చైత్ర 1000 రూపాయలు. గట్టిగా ఎంకరేజ్ చేయాలి. రెండవ బహుమతి లక్ష్మీ దొరవది.
ఈడ ఈ మొగ్గు
లక్ష్మీ దొరవది.
లేదు.
వస్తారు. ఇంకోసారి గట్టిగా అందరూ క్లాస్ కొట్టి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. రెండవ బహుమతి. మూడవ బహుమతి సత్య, అక్కడ ఫస్ట్ లో ఉంది. సత్య గారికి ఈ 5 ప్లేట్లని మూడవ బహుమతిగా ప్రదానం చేస్తా ఉన్నాం. గట్టిగా క్లాస్. ఎవరైనా ఉండి ఎంకరేజ్ చేయాలా మీరు?
నిదానం అడిగినా.